జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలు, ఆసేతు హిమాచల సస్య శ్యామల జీవదాత్రికి జయ జయలు, భారత మాతకు జయ జయలు, బంగారు భూమికి జయ జయలు. ఇలా మనం దేశభక్తి పాటలు పాడినప్పుడు కానీ, జాతీయ గీతం పాడినప్పుడు కానీ మనం దేనికి వందనం చేస్తాం? జాతీయ పతాకానికి. మూవెనల జెండా, ముచ్చటైన జెండా. జాతీయ పతాకం మనందరికీ తెలుసు. మన జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. మూడు రంగుల కోసం అందరికీ తెలుసు, కానీ దాని యొక్క అర్థాలు ఏంటో చాలామందికి తెలియకపోవచ్చు. చిన్నపిల్లలు ముఖ్యంగా తెలియదు. మొదటిది కాషాయ రంగు. కాషాయ రంగు త్యాగానికి ప్రతీక. కిందన ఆకుపచ్చ రంగు ఉంటుంది, అది దేశ సుభిక్షతకు ప్రతీక. మధ్యలో తెల్ల రంగు ఉంటుంది, అది ప్రేమకు, ప్రశాంతతకు, పవిత్రతకు ప్రతీక. ఈ మూడు రంగుల కోసం తెలుసుకుంటూ మన మూర్తి రామకృష్ణ శారద వివేకానంద కోసం ఎలా అన్వయించుకోవాలో రామకృష్ణ భక్తులుగా జాతీయ జెండా చూడగానే మనకి రామకృష్ణ శారద వివేకానంద గుర్తు రావాలి. అందుకోసం ఈ ప్రయత్నం. త్యాగం, త్యాగం ఎందుకు జాతీయ జెండాలో మొట్టమొదటి పెట్టారు అంటే, స్వామి వివేకానంద చెప్తారు, భారతదేశానికి త్యాగమే పునాది, త్యాగమే నియమం. ఎప్పటికీ పూర్వానికి ఇప్పటికీ రాబోయే కాలానికి కూడా త్యాగమే ఉత్కృష్ట స్థానాన్ని అధిరోహిస్తుంది. అందుకే జాతీయ జెండాలో మనం కాషాయ రంగు త్యాగాన్ని ప్రతీకను చూస్తాం. ఆ త్యాగానికి ప్రతిరూపం సజీవ సాక్ష్యం శ్రీరామకృష్ణ జీవితం. ఆ త్యాగ స్వరూపులు త్యాగీశ్వర హే నరవరని స్తుతించారు స్వామి వివేకానంద. అలాగే శారదమ్మ చెప్పారు శ్రీరామకృష్ణులు త్యాగ స్వరూపులని. ఆ త్యాగానికి ప్రతీక శ్రీరామకృష్ణులు. పచ్చరంగు సుభిక్షత. ఈ సుభిక్షం ఎలా జరుగుతుంది? పచ్చదనం ఎలా అందరూ ఆనందంగా ఉండగలుగుతారు? అందరూ ఆనందంగా ఉండగలిగితేనే అది దేశం కానీ కుటుంబం కానీ ఎవరైనా సుభిక్షంగా ఉన్నారని అనొచ్చు. కొంతమంది బాగా ధనవంతులుండి ఎక్కడ తినడానికి తినలేని వాళ్ళు ఉంటే ఆ దేశం సుభిక్షంగా ఉన్నదని అనలేం. అలాగే ఒక కుటుంబాన్ని తీసుకుంటే కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు బాగున్నారు, ఇద్దరు బాగలేరు, ఆర్థిక స్తోమత లేదు. అలాంటప్పుడు ఆ కుటుంబం ఆనందంగా సుభిక్షంగా ఉన్నదని చెప్పలేము. కాబట్టి ఈ ఉన్న ముగ్గురు అన్నదమ్ములు లేని ఇద్దరు అన్నదమ్ములు సహాయం చేయాలి. ఆ సహాయ సహకారాలు అందించడం, అదే సేవాభావం, నిస్వార్థంగా ఉండడం, స్వార్థం లేకుండా జీవించడం. ఆ సేవాభావం ఉంటేనే దేశం కానీ కుటుంబం కానీ సుభిక్షంగా ఉంటుంది. ఆ పచ్చరంగుకి, ఆ సేవాభావానికి ప్రతీక స్వామి వివేకానంద. ఈ త్యాగం, సేవ ఈ రెండు ఉంటే ప్రేమ, పవిత్రత, ప్రశాంతత అన్నీ వస్తాయి. ఒక తల్లి తన బిడ్డడికి అనారోగ్యంగా ఉంటే ఆ నిద్రాహారాలు మాని పిల్లాడికి సేవ చేస్తుంది. అంటే ఆవిడ యొక్క సమయాన్ని కానీ ఏదైనా త్యాగం చేయకుండా సేవ చేయలేదు. నేను టైంకి భోజనం చేస్తాను, టైంకి నిద్రపోతాను, టైంకి టీవీ సీరియల్ చూసుకుని తర్వాత టైం అంటే మా అబ్బాయికి సేవ చేస్తాను అనుకోదు ఏ తల్లి. అంటే ఇక్కడ సేవ చేస్తుందంటేనే త్యాగం ఉందని అర్థం. తన సుఖాన్ని అంతా వదిలి పిల్లడి కోసం సేవ చేస్తుందంటేనే త్యాగం లేకుండా సేవ చేయడం అవ్వదు. ఈ త్యాగం సేవ ఉంటేనే నిజమైన ప్రేమ. ఆ ప్రేమకు పవిత్రతకు ప్రతిరూపం శ్రీ శారదాదేవి. తెల్ల రంగు జాతీయ జెండాలో మధ్యలో పెట్టారు. అది ఎందుకు పెట్టారు మధ్యలో అంటే ఈ రెండు ఉంటేనే అది సాధ్యం అవుతుంది. త్యాగం సేవ ఉంటేనే పవిత్రత, ప్రశాంతత, ప్రేమ. తల్లి సేవ చేస్తుంది. ఇందాక చెప్పినట్టు త్యాగం, తన యొక్క సుఖాన్ని త్యాగం చేసి పిల్లాడికి సేవ చేస్తుంది. ఎప్పుడు చేస్తుంది? ఆ పిల్లాడి మీద ప్రేమ ఉండబట్టి చేస్తుంది. ఆ ప్రేమకు ప్రతిరూపం శారదాదేవి. ఈ త్యాగం సేవ రెండు కలిపి శారదాదేవిలో ఉన్నాయి. మనకి జాతీయ జెండా చూడగానే రామకృష్ణ భక్తులుగా, భారతీయులుగా మనందరికీ త్యాగం, సేవాభావం, ఆ ప్రేమ, పవిత్రతలు రావాలి. ఆ లక్షణాలు ఎంతవరకు ఉన్నాయి, వారి జీవితాలు ఎంతవరకు చూపించారు అనేది చూద్దాం. మొదటి త్యాగం, ఇందాక చెప్పినట్టు శ్రీరామకృష్ణులు త్యాగ స్వరూపులు. మనం చాలామంది మహాత్ముల కోసం విన్నాం, కానీ ప్రపంచ చరిత్రలో శ్రీరామకృష్ణుల అంటే త్యాగం మనం ఎక్కడా చూడం. ఎందుకంటే ఒక యోగి కానీ, ఒక మహాత్ముడు కానీ, భక్తుడు కానీ చూస్తూ ధనాన్ని త్యజించవచ్చు. శ్రీరామకృష్ణ జీవితం చదివిన వాళ్ళందరికీ తెలుసు, ఆయనకు తెలియకుండానే ఆ ధనం యొక్క స్పర్శ తగిలితేనే చాలు ఆయన ప్రాణం పోయేలా ఉండేది. శ్రీరామకృష్ణులు ధనం స్పర్శిస్తేనే ప్రాణం పోయేది, శరీరం అంతా మంటలు చెలరేగేవి, శరీరం చేతులన్నీ కొంకర్లు తిరిగిపోయేవి. స్పృశిస్తేనే ఆయన ప్రాణం పోతే, మనకి ఇప్పుడు స్పృశించకపోతే ప్రాణం పోతుంది, స్పృశిస్తే పోయిన ప్రాణం వస్తుంది. ఒక భక్తుడు ఉన్నాడు, లక్ష్మీదేవి భక్తుడు. రోజు ఉదయం పూజ చేస్తాడు. పూజ చేస్తాడంటే ఎలా చేస్తాడంటే, ఆయన బీరువాలు ఉన్న నోటు కట్టలు, బంగారు నగలు అన్నీ తెచ్చి లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టి గంట సేపు పూజ చేస్తాడు. రోజు నోటు కట్టలన్నీ తెచ్చి అక్కడ పెడతాడు, పూజ చేస్తాడు, మళ్ళీ లోపల పెట్టి తాళం వేస్తాడు. ఆయన పనిది పూజ అవుతుంది. ఒకరోజు ఆ నోటు కట్టలన్నీ తీసుకొచ్చి లక్ష్మీదేవి పెట్టి పూజ చేశాడు. మళ్ళీ లోపల పెడుతున్నప్పుడు ఒక కట్టలో పైన ఒక సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, 1 2 ఉంటాయి కదా, 100. ఒక మొదటి నెంబర్ మిస్ అయింది. వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే కొడుకులు, కోడళ్ళు, మనవాళ్ళు అందరూ పరిగెత్తుకొచ్చి నాన్న ఏమైంది, మామగారు ఏమైంది, తాత ఏమైంది అందరూ పట్టుకున్నారు. ఈయన స్పృహ తప్పి పడి ఉన్నాడు. ఇంతలో భార్య ఆటో దిగి వచ్చింది బజార్కి వెళ్ళి, అత్తయ్య అంబులెన్స్ పిలాలి, ఆ మామగారి స్పృహ తప్పి పడిపోయారంటే ఏం లేదు, భార్యకు తెలుసు భర్త సంగతి కాబట్టి ఆ భార్య ఏం పర్వాలేదు, ఈ అంబులెన్స్ అక్కర్లేదు, 108 అక్కర్లేదు అని చెప్పి ఒక 100 రూపాయల నోటు తీసుకెళ్ళి ఆయన తల నుంచి కాలు దాకా ఇలా స్పృశించింది. అంటే వెంటనే లేచి కూర్చున్నాడు. అత్తయ్య మీకు ఎలా తెలుసు అంటే ఏం లేదు, ఆ బండి నుంచి 100 రూపాయలు నేనే తీసుకెళ్ళాను బజార్కి. అది మన యొక్క త్యాగం. శ్రీరామకృష్ణుల స్థితి ఏంటి, మన స్థితి ఇప్పుడు ఎలా ఉన్నాము, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇది హాస్యం అయినప్పటికీ దీంట్లోంచి మనం చాలా నేర్చుకోవాలి. శ్రీరామకృష్ణుల అంతటి త్యాగాన్ని మనం ప్రదర్శించలేము జీవితంలో. కనీసం న్యాయ మార్గంలో సంపాదించి చేయగలిగితే మనం ఎంతవరకు శ్రీరామకృష్ణుల జీవిత ఆశయాలను మనం పాటించిన వాళ్ళు అవుతాం. అయితే కేవలం శ్రీరామకృష్ణుల ఒక కాంచన డబ్బు విషయంలోనైనా ఆయన త్యాగం కాదు, కోరికల విషయంలో మీకు తెలుసు, మీరు చదివితే తెలుస్తుంది. ఆయన పేరు ప్రతిష్టల కోసం కానీ ఎప్పుడూ ఎన్నడూ ఆయన ప్రాకులాడలేదు. కోరికలు ప్రతి స్త్రీలో కూడా ఆయన జగన్మాతను చూశారు, అది మనకు తెలుసు. శ్రీరామకృష్ణ జీవితం ఈ కాలం చాలా మంది చదవాలి. పేపర్లోని ఈ రోజు చూస్తుంటే అర్థమవుతుంది ముసలి వాళ్ళు కూడా చిన్నపిల్లల్ని ఎలా అత్యాచారాలు చేస్తున్నారో. శ్రీరామకృష్ణ జన్మించి ఈ భూమిలో త్యాగం ఈ అత్కృష్ట స్థితిలో చూపించిన ఈ భూమిలో ఈ కామ కోరికలు ఏ స్థితిలో ఉందో మనం చూడాలి. కాబట్టి శ్రీరామకృష్ణ యొక్క జీవితాన్ని, ఆదర్శాన్ని ఇంకా ఎక్కువ ప్రచారం చేసి మన జీవితంలో ఆచరించి చూపించాలి. పచ్చ రంగు ఇందాకలో చెప్పినట్టు సుభిక్షత ఎలా వస్తుందంటే ఒకరికొకరు ఉన్నదంతా నాకే కావాలని స్వార్థభావంతో ఉంటే ఆ దేశం కుటుంబంగా సుభిక్షంగా ఉండదు, ఆనందంగా ఉండదు, సంతోషంగా ఉండలేదు. కాబట్టి ఉన్నవాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేయాలి మనకు తోచినంత. అందుకు స్వామి వివేకానంద జీవితం ఉత్కృష్ట నిదర్శనం. శ్రీరామకృష్ణ త్యాగానికి ఎలాగైతే ఉత్కృష్టమైన నిదర్శనంగా నిలిచారో స్వామి వివేకానంద జీవితం సేవాభావానికి అంత ఉత్కృష్ట స్థితి. మనం ఆయనలాగా చేయలేం, ఇప్పుడు చెప్తున్నవన్నీ వాళ్ళలాగా మనం చేయలేం, కొంతైనా ప్రాక్టీస్ చేయొచ్చు. స్వామి వివేకానంద సంగతి మీకు తెలుసు. ఆయన పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్లో మొదటి మొదటి రోజే ఆయన ఒక ప్రపంచ విఖ్యాతిగా పేరు పొందించిన తర్వాత ఎంతోమంది కోటీశ్వరులు వచ్చారు, ఇంటికి తీసుకెళ్లారు. ఆ ఏసీ రూముల్లో పెద్ద పెద్ద పరుపులు, పంచపక్ష పరమాణాలు పెట్టారు. ఆయన పట్టు పరుపు మీద పడుకోలేదు, నేల మీద పడుకొని విలపించారు. ఎందుకోసం? నా భారతీయులంతా అక్కడ ఆకలితో అలమటిస్తున్నారు, తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, వాళ్ళందరినీ తలుచుకుంటూ ఆయన అక్కడ ఏడ్చారు. మనమైతే అక్కడ సెటిల్ అయిపోతాం, ఇంత పేరు ప్రతిష్టలు వచ్చాయి కదా, డబ్బు సంపాదించుకోవచ్చని. అది ఆయన యొక్క సేవాభావం, భారతీయుల పట్ల ఉన్నటువంటి ఆ యొక్క సేవ వాళ్ళని ఉద్ధరించాలనే తపన ఆయనలో ఉండేది. అందుకే ఆయన అన్నారు, వితంతువుల కన్నీళ్ళు తోడవని, ఆ అనాథల ఆకలి తీర్చని ఒక దేవుడి కానీ మతం కానీ నాకు అక్కర్లేదు, వేల జన్మలైనా మళ్ళీ మళ్ళీ పుడతాను, కష్టాలు వేలు కష్టాలను అనుభవిస్తాను, దీన నారాయణలు ఉద్ధరించడానికి అన్నారు స్వామి వివేకానంద. కాబట్టి ఏ దేశంలో అయితే ఈ యొక్క నిస్వార్థ భావం ఉంటుందో, ఏ దేశంలో అయితే ఈ సేవాభావం ఉంటుందో ఆ దేశం తప్పకుండా సుభిక్షంగా ఉంటుంది, పచ్చగా కలకలలాడుతుంది. ఆ పచ్చ రంగుకే స్వామి వివేకానంద ప్రత్యక్ష నిదర్శనం. సేవాభావం అంటే సేవలోనే ఆనందం ఉంది. స్వామి వివేకానంద గారికి ఒక యువకుడు అంటాడు, నేను చాలా ధ్యానం చేస్తున్నాను, ఆనందం కుదరట్లేదు, గదిలో అన్ని తలుపులు వేసి కిటికీలు వేసుకొని అంటే స్వామి వివేకానంద అంటారు, ముందు తలుపులు కిటికీలు తీర్చి బయట ఉన్న ఆకలితో అలమటిస్తున్న పేద దీన నారాయణులందరికీ సేవ చేయ, నీకు అప్పుడు ధ్యానంలో ఎంత ఆనందం వస్తుందో అంతకన్నా ఎన్నో రెట్ల ఆనందం వస్తుందని చెప్తారు.
అది నిజమే. ఆ స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పారు. ఇప్పుడేమో ప్రయోగాలు చేసి పాశ్చాత్యులంతా చేస్తున్న సర్వేలు చూసి మనం ఆహా అంటాం. కానీ స్వామి వివేకానంద ఎప్పుడో చెప్పారు, ఇంకొకరికి సేవ చేయడం వల్ల, ఇంకొకరి ముఖంలో ఆనందాన్ని చూడడం వల్ల, చిరునవ్వు చూడడం వల్ల వచ్చే ఆనందం ఎంతో ఎన్నో రెట్లు అని స్వామి వివేకానంద ఆనాడు చెప్తే, ఇప్పుడు పాశ్చాత్యులంతా ప్రయోగాలు చేసి ఇప్పుడు చెప్తున్నారు. ఒక క్లాసులో 30 మంది స్టూడెంట్స్ తీసుకొచ్చి వాళ్ళందరికీ 1000 1000 రూపాయలు ఇచ్చి ఈరోజు మీకు ఇష్టం వచ్చినట్టు చేయండి అంటే వాళ్ళు సినిమాలకు వెళ్ళారు, పార్కులకు వెళ్ళారు, పిజ్జాలు తిన్నారు, చాక్లెట్లు తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, అంతా ఎంజాయ్ చేశారు రోజంతా. ఓ క్లాస్ 30 మంది పిల్లలకి మళ్ళీ ఇదే 1000 రూపాయలు ఇచ్చి వృద్ధాశ్రమానికి వెళ్ళండి, పళ్ళు పంచండి, హాస్పిటల్కి వెళ్ళండి, వాళ్ళందరికీ సేవ చేయండి, అనాథాశ్రమంకి వెళ్ళండి, వాళ్ళకి ఐస్ క్రీమ్లు చాక్లెట్లు ఇప్పించండి, ఇవన్నీ చెప్పారు. వాళ్ళు అలా చేశారు. 6 నెలల తర్వాత వాళ్ళ రెండు గ్రూపుల్ని వేరువేరుగా విచారించారు. ఈ ఎవరైతే తన సొంతానికి ఖర్చు పెట్టుకున్నారో, సొంత ఆనందానికి ఖర్చు పెట్టుకున్నారో, ఐస్ క్రీమ్ తిని సినిమాలు చూసేవారో వాళ్ళ ఆనందం ఒక రోజుతోటి అయిపోయింది, వాళ్ళ యొక్క సంతోషం ఒక రోజుతో అయిపోయింది. ఎవరైతే పిల్లలు ఇంకొకరికి సహాయం చేశారో, అనాథాశ్రమంకి వెళ్ళారో, హాస్పిటల్కి వెళ్ళారో, వృద్ధాశ్రమానికి వెళ్ళి సేవ చేశారో వాళ్ళ ముఖాల్లో తెలియని ఆనందం 6 నెలలైనా వాళ్ళ ముఖంలో అదే ఆనందం ఉంది. వాళ్ళు చెప్పారు కూడా, 6 నెలల క్రితం ఏం జరిగిందో వాళ్ళు అన్నీ చెప్పారు. పలానా హాస్పిటల్కి వెళ్ళాం, పలానా వృద్ధులకు సేవ చేసాం, మాకు ఎంతో ఆనందం అని. ఈ ఐస్ క్రీములు, పిజ్జాలు, సినిమాలు చూసిన వాళ్ళంతా ఆ రోజుతోటే మర్చిపోయారు. కాబట్టి సేవ వల్ల వచ్చే ఆనందం అలాంటిది. ఆ సేవ భావాన్ని మనం ఎక్కువ అలవర్చుకోవాలి అని స్వామి వివేకానంద మనకు ప్రతీకగా నిలిచారు. ఈ పచ్చరంగు అందుకే ఎంత ఆలోచించి పెట్టారు. సుభిక్షత, ఆ సుభిక్షత నిస్వార్థ సేవ వల్ల వస్తుంది అని అది స్వామి వివేకానంద ఎప్పుడో ఆయన జీవితంలో ఆచరించి చూపించారు. ఈ త్యాగం సేవే భారతదేశానికి ఆదర్శాలని ఆయన అప్పుడే చెప్పారు. అదే మన జీవితంలో వీళ్ళిద్దరూ ఆ కాషాయ రంగు శ్రీరామకృష్ణ త్యాగానికి, ఈ పచ్చరంగు సేవాభావానికి స్వామి వివేకానంద ప్రతీకలుగా నిలిచారు. తెల్ల రంగు అందరికీ నచ్చిన రంగు, అందరూ అలాగే ఉండాలనుకుంటారు ప్రేమగా ప్రశాంతంగా. కానీ సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే త్యాగం సేవ లేకపోతే ప్రశాంతత రాదు, ఆ ప్రేమ రాదు. ఆ రెండింటికి ఉంటేనే వస్తుందని శారదాదేవి చూపించారు. అటువంటి అందుకే శారదాదేవిని ప్రేమ స్వరూపిణి, శాంత స్వరూపిణి, పవిత్రత స్వరూపిణి అని మనం స్తుతిస్తాం. కాబట్టి శారదాదేవి పవిత్రత, ప్రేమ అంటే డబ్బున్న వాళ్ళు, లేకపోయిన వాళ్ళు, చెడ్డవాళ్ళు, మంచి వాళ్ళు, దొంగ వాళ్ళు, దొరలు అందరి మీద ఒకే ప్రేమ చూపించారు. మీకు అంజాద్ జీవితం చదివారు. ఆయన మా దొంగ, ఎప్పుడప్పుడు జైలుకి వెళ్ళి వస్తూ ఉంటాడు. ఆయన మన శారదాదేవి భోజనం పెట్టి ప్రేమతో చూసేవారు. ఆవిడ జైలుకి వెళ్ళి వచ్చాడు ఒకరోజు. జైలుకి వెళ్ళి ఎవరైనా ఇంటికి వస్తే ఏం చేస్తారు? నువ్వు మరి ఇలాంటి తప్పుడు పనులు చేయక తిట్టి పంపిస్తాం. శారదాదేవి అయితే తీసుకొచ్చి, నాయన జైల్లో ఎన్ని కష్టాలు పడ్డావో రా, నీకు భోజనం పెడతాను, నువ్వు ఒళ్ళంతా ఇదైపోయింది కాబట్టి నూనె రాసుకో, స్నానం చేయి, భోజనం పెట్టారు. అలాంటి ప్రేమ ఎక్కడైనా మనం చూస్తామండి ప్రపంచంలో.
చూడం. ఎందుకంటే ఆ దొంగవాడు వాడికేంటి భోజనం పెట్టేది, ప్రేమ చూపించేది అంటే శారదాదేవి యొక్క ఆ ప్రేమ ఎలాంటిది, ఎన్నిటికీ అతీతమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమను మనం అలవర్చుకోవాలి. ఈ త్యాగం, సేవ, పవిత్రత ఉంటేనే ఆ జెండాలో ఉన్న చక్రమే పరమాత్మ, ఆ భగవంతుడు. ఆ దర్శనం అప్పుడే జరుగుతుంది. పవిత్ర మనసులోనే భగవంతుడి దర్శనం అవుతుంది. ఈ మూడు మన జీవితంలో కొంత కొంతైనా ప్రాక్టీస్ చేసి ఉన్నతులుగా ఎదగడానికి ప్రయత్నించాలి. మనకి ఆ జెండా చూడగానే రామకృష్ణ శారద వివేకానంద గుర్తుకు రావాలని, అందుకు ఆ శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తూ నమస్తే.